ఏంజల్ బ్రోకింగ్ లో డి అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి జస్ట్ సైన్అప్ అయితే చాలు మీ ఫోన్ ఓటీపీ ఎంటర్ చేయండి ఆ తర్వాత పాన్ కార్డ్ కార్డ్ ఆధార్ అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి ఆ తర్వాత ఓ సెల్ఫీ ఓ చేస్తే చాలు మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్ కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి ఆ తర్వాత మీ డిమేట్ అకౌంట్ లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము అంటే మీకు పది షేర్లు బోనస్ గా ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తు పెట్టుకోండి సినిమా హీరో శోభన్ బాబు ఎవర్ గ్రీన్ అందగాడు ఆయన హీరోగానే ప్రేక్షకుల దృష్టిలో నిలబడాలి తన వేరే రూపం కనిపించద్దని ఏకంగా వయసు మళ్ళిన తర్వాత ఎన్నో పాత్రలను తిరస్కరించారు హీరోకి ఇచ్చినంత పారితోషికం ఇస్తామన్నా కూడా నో చెప్పారు శోభన్ బాబు క్రమశిక్షణకు ఆయన మారుపేరు సాయంత్రం ఆరు గంటలైతే చాలు ప్యాకప్ చెప్పేవారు రాత్రి సమయంలో సీన్లుంటే తప్ప చేసేవారు కాదు ఇక కుటుంబం కోసం ఆయన ప్రతి ఆదివారం సెలవు తీసుకునేవారు ఇలా ఓ క్రమశిక్షణతో పనిచేశారు అందాల నటుడిగా ఆయన తెలుగు ప్రేక్షకుల మనస్సుల్లో నిలిచిపోయారు అయితే ఆయన గురించి మనం మరిచిపోయి చాలా రోజులు అవుతుంది కానీ ఇప్పుడు ఆయన మనవడు వైద్య రంగంలో సంచలనం సృష్టిస్తున్నారు ఆయన పేరు డాక్టర్ సురక్షిత్ బత్తిన ఈయన సోమలబాబు కూతురి కొడుకు ఇప్పటికే పదివేల శస్త్రచికిత్సలు చేశారు అవి కూడా అత్యంత కఠినమైన రిస్క్ తో ఇప్పుడేకంగా రికార్డు బ్రేక్ సర్జరీ చేశారు ఆయన ఆ సర్జరీతో డాక్టర్ సురక్షిత్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది నాలుగున్నర కిలోల కణతిని లాప్రోస్కోపిక్ ద్వారా తీసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ ఎక్కనున్నారు తమిళనాడుకు చెందిన నలభై నాలుగేళ్ల మహిళ భారీ కణితతో డాక్టర్ సురక్షిత్ దగ్గరకు వచ్చారు విపరీతమైన నొప్పితో అల్లాడిపోతున్నారు ఆమె మెడికల్ భాషలో ఫైబ్రాయిడ్ అంటారు ఇక అప్పటికే ఆమె చాలా మంది డాక్టర్లను సంప్రదించారు ఎక్కువ మంది డాక్టర్లు మాత్రం ఆపరేషన్ చాలా రిస్క్ తో కూడుకున్నది ప్రాణాలు కూడా పోవచ్చు ఓపెన్ సర్జరీ తప్ప మరో మార్గం లేదన్నారు దీంతో ఆమె మాత్రం రిస్క్ లేకుండా లాప్రోస్కోపిక్ సర్జరీ చేయించుకోవాలనుకున్నారు ఇలా చేస్తే ప్రాణాలకు ప్రమాదం ఉండదని పలువురు డాక్టర్లను కలిసిన తర్వాత నిర్ణయానికి వచ్చింది ఆ మహిళ కానీ చాలా మంది డాక్టర్లు మాత్రం అంత పెద్ద కణతిని లాప్రోస్కోపిక్ ద్వారా తీసేయలేమన్నారు దీంతో కొంతమంది తెలిసిన వారి ద్వారా డాక్టర్ సురక్షిత్ దగ్గరకు వచ్చారు ఆమె నాకు ఈ గర్భాశయ కణతిని తొలగించండినని వేడుకొన్నారు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశారు దీంతో మొత్తం పరీక్షలు చేసిన తర్వాత ఆమె మాటకు గౌరవం ఇచ్చారాయన నేను చేస్తాను మీ ప్రాణానికి ఎలాంటి ముప్పు ఉండదు నాది బాధ్యత అన్నారు ఆమెకు ధైర్యం చెప్పారు ముందుగా ముందు డాక్టర్ అభిప్రాయం తీసుకున్నారు ఆ తర్వాత ఉదయం ఏడు గంటలకు ఆపరేషన్ మొదలు పెట్టారు డాక్టర్ దాదాపు ఎనిమిది గంటల పాటు త్రీ డి సర్జరీ నిర్వహించారు ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా చాలా జాగ్రత్తగా సర్జరీ చేసి ఆ కణితిని తొలగించారు ఆ కణితిని బయటకు తీసిన తర్వాత దాన్ని తోకం వేశారు ఏకంగా నాలుగున్నర కిలోల బరువు ఉంది ఆ తర్వాత పేషెంట్ ను ఎనిమిది గంటల అబ్జర్వేషన్ లో ఉంచి అదే రోజు రాత్రి డిశ్చార్జ్ చేసి పంపించేశారు డాక్టర్ సురక్షిత్ ఇక ఆ తర్వాత అంటే మూడు రోజుల తర్వాత నవ్వు పేషెంట్ డాక్టర్ సురక్ష దగ్గరకు వచ్చి థ్యాంక్స్ చెప్పారు ఎంతో మంది సర్జన్లు భయపడ్డారు మీరు మాత్రం సర్జరీ చేసి నా ప్రాణాలు కాపాడారని కృతజ్ఞతలు చెప్పారు అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ సర్జరీ ద్వారా తీసిన కణతి బరువు నాలుగున్నర కిలోలు ఉండటం దీంతో ఇప్పుడు గిన్నీస్ బుక్ రికార్డ్స్ పరిశీలనలో ఉంది మరో రెండు వారాల్లో ఆ రికార్డు ఖచ్చితంగా సురక్షిత పేరు మీద వస్తుందనంలో సందేహమే లేదు విచిత్రం ఏమిటంటే ఇదే రికార్డు ఇంతకు ముందు ఆయన గురువైన రాకేష్ సిన్హా పేరు మీద ఉంది ఆయన నాలుగు పాయింట్ ఒక కిలోల కణతిని విజయవంతంగా ద్వారా తొలగించారు రెండు వేల పంతొమ్మిదిలో ముంబైలో ఈ సర్జరీ చేశారు ఆయన ఆయన దగ్గరే నైపుణ్యం సంపాదించారు సురక్షిత్ ఇప్పుడు గురువు రికార్డ్ ని శిష్యుడు బ్రేక్ చేశాడు అది కూడా నాలుగు వందల బరువుతో డాక్టర్ రాకేష్ సిన్హా ఇలాంటి క్రిటికల్ సర్జరీలు చేశారు ఇప్పుడు అంతటి పేరును సంపాదించారు సురక్షిత్ ప్రస్తుతం దేశంలోని సర్జన్లంతా డాక్టర్ సురక్షిత్ గురించే మాట్లాడుకుంటున్నారు ఇది మాత్రమే కాదు ఓ మహిళ గర్భాశయం పగిలి పొట్టలోకి జారిపోయింది దీంతో ఎమర్జెన్సీ కేసుగా గా డాక్టర్ సురక్షిత్ దగ్గరకు వచ్చారు అయితే మామూలుగా ఎమర్జెన్సీ సమయంలో గర్భ తీసేస్తే తల్లి ప్రాణం నిలబడుతుంది కానీ తల్లి మాత్రం నా బిడ్డను కూడా కాపాడండి డాక్టర్ అని వేడుకొన్నారు ఆమెకి కాన్పు అయితే డాక్టర్ సురక్షిత్ ఆలోచనలో పడ్డారు ఇంతకు ముందు ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి సర్జరీ జరగలేదు దీంతో ఆయన ఈ సర్జరీ గురించి పరిశోధన చేసి సరైన సిద్ధమయ్యారు లాప్రోస్కోపిక్ ద్వారానే పొట్టలోకి జరిగిన పిండాన్ని జాగ్రత్తగా తీసి గర్భసంచిలోకి ప్రవేశపెట్టారు ఆయన దాదాపు ఈ సర్జరీ కూడా ఆరు గంటల సమయం పైనే పట్టింది సర్జరీ తర్వాత ఆమెకు కొన్ని సూచనలు చేశారు చివరకు ఆమె రెండో కాన్పు కూడా జరిగింది ఇప్పుడు తల్లి పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు ఇది నాకు చాలా సంతృప్తినిచ్చే సర్జరీ అంటారు ఆయన ఇక డాక్టర్ సురక్షిత్ తండ్రి డాక్టర్ శరత్పత్న సంతానోత్పత్తిలో చాలా ఫేమస్ డాక్టర్ ఆయన స్ఫూర్తితోనే కొనసాగుతున్నారు అయితే గురువు రాకేష్ సిన్హా ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో కింగ్ ఆయనతో పాటు పనిచేసి నైపుణ్యం సంపాదించారు అంతేకాదు అమెరికాలో డాక్టర్ అలెగ్జాండర్ బ్యాటర్ నుంచి కాస్మెటిక్ గైనకాలజీలో వైద్య నైపుణ్యాలు నేర్చుకున్నారు ఇలా పేరున్న వారి దగ్గర నేర్చుకోవటమే కాదు ఎంతో క్రమశిక్షణతో కష్టపడి బాగా చదివారు పరిశోధనలు చేశారు ప్రాక్టికల్ గా సర్జరీలు చేసి ఇప్పుడు దేశంలోనే పేరున్న సర్జన్ గా పేరు తెచ్చుకున్నారు తల్లి మాత్రం తన కొడుకు తాత శోభన బాబు లక్షణాలే వచ్చాయి క్రమశిక్షణతో ఉంటాడు పనిలో నిబద్ధత నిజాయితీలో తాత తాత మాదిరిగానే ఉంటాడని మురిసిపోతారు పేరు మీద వీకెండ్స్ లో ప్రత్యేక ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారు అయితే సురక్షిత్ భార్య డాక్టర్ శ్రీలత ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని మృదుల చెబుతున్నారు చెన్నైలో మరో రికార్డు కూడా డాక్టర్ సురక్షిత్ పేరు మీద ఉంది రోగులు త్వరగా కోరుకునేలా ట్రూ త్రీ లాప్రోస్కోపిక్ వ్యవస్థను మొదట తెచ్చింది కూడా ఆయనే రెండు వేల పదహారులో అన్న అన్నానగర్ లో ఇండిగో ఉమెన్ సెంటర్ను స్థాపించారు అప్పటి నుంచి ఎన్నో వేల సర్జరీలు చేశారు కానీ ప్రపంచంలో ఎవరూ గర్భసంచి సర్జరీ మాత్రం మొట్టమొదటగా చేసింది మాత్రం డాక్టర్ సురక్షిత్ ఆయన గురించి మెడికల్ మ్యాగజైన్స్ లో కూడా ప్రముఖంగా వచ్చాయి ఇలా తాత శోభన్ బాబు యాక్టర్ అయి లెజెండ్ గా మారితే మనవడు వాడు డాక్టర్ అయి సర్జరీస్ చేయడంలో లెజెండ్ అనిపించుకుంటున్నారు మరి డాక్టర్ సురక్షిత్ గారిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి